ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు దీనికి సాక్ష్యం నా తల్లి విజయమా రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యాదవ కుటుంబం గారి పార్టీ ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగన్ వైపు నిలబడితే మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం జరిగాడు వాళ్ళ గెలుపుకు పాటు పడ్డా ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాడిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం వాననుకోండి ఎండనక వానక వేల నిలబియడు నెలల తరబడి రేప మీదనే పడుకుంది మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాం ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం వేడుతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధితులుగా చేశారు ఆరోగ్యశ్రీ ఆ రోజు ఉన్న ఈ రోజు మూడు వేల ప్రొసీజర్స్ పెంచారు ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ ఎట్లా పెంచారు ఎలిజిబిలిటీ ఐదు ఫైవ్ ల్యాక్ పరాణం ఎట్లా చేశారు ఎనభై శాతం ఎనభై ఐదు తొంభై శాతం దాకా ప్రజలు ఎట్లా కవర్ అవుతున్నారు కుటుంబాలు కవర్ అవుతున్నాయి ఇవన్నీ నిజం కాదా ఫీజు రీన్వర్స్మెంట్ అప్పట్లో ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తున్నది ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నది నిజం కాదా మరి ఎట్లా ఎట్లాగలిగారు ఇక్కడ నేమ్ ఎనీథింగ్ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈయన మర్చిపోయారు వెనకపో ఆయన మరింత పదును ఎక్కించారు మెరుగుపరిచారు వాటిని వ్యవస్థీకృతం చేశారు ఇంక్లూడింగ్ డెలివరీ సిస్టమ్ కిందికి తీసుకెళ్లారు నేను ఇది ఎక్స్ప్లనేషన్ లాగా ఇవ్వట్ల ప్రజలకు చెప్తున్నాం ఆమె అనే మాటల్లో ఆమె వాళ్ళు ఎలాగో అంటున్నారు ఈ రోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అనే ఏకైక అర్హత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇమ్మీడియట్ మొదలు పెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో ఇంత అబద్దాలు కనపడుతున్నాయి ఇవి ప్రజలు గమనించాలి ప్రజలకు చెప్తున్నాం ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం శరీరమ్మ గారికి సంబంధించినంతవరకు రెండున్నర ఏళ్లు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నర ఏళ్లు తెలంగాణలో పెట్టేట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సరే ఆ స్టేట్కి వెళ్ళారు పార్టీ పెట్టారు అప్పుడు చాలా మంది అడిగారు మీ కామెంట్ ఏంది మీది ఆమె ఆమె హిస్టరీ చూద్దాం అండ్ అక్కడ ఏదైనా చేసిన ఈ విషయాలు ఆల్ ది బెస్ట్ అనేది చెప్పాం ఆమె ఏమైనా మంచి ఇది అయితే మా వైఎస్సార్ కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతా సరే వాట్ ఎవర్ రీజన్స్ అది జర్నీ అయింది సడన్ గా కట్ అయింది ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అస్త్రాలు ఎక్కువ పడితే ఆ రోజు మాత్రమే దాన్ని తీసుకుంటారు తెలంగాణలో గమనించండి ఆమె అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నవి మాత్రమే హైలైట్ చేస్తారు ఆ కరుణ కాంగ్రెస్ ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమె వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమెంత డాస్ స్వచ్చందంగా అనౌన్స్ చేసుకున్నావు రిజల్ట్ వచ్చినాక అమ్మ నువ్వు చేసినందువల్ల మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా పాపం ఎంత కష్టపడింది తను ఎంతో కొంత డంటి చేయగలిగిన డంటింగ్ చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళేమని రాశారా అసలు తెలంగాణలో ఎర్రెలవైంటే ఎందుకు అయింది ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఇంట్లో ఆ కాంగ్రెస్ తిట్టారు లాస్ట్లో అదే కాంగ్రెస్ దీనికి ఇదే